హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ వచ్చేసరికి two B H K apartment flat friends. ఇది ఇది మనకి పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీతో అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసరికి మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది మన ఏలూరు నియర్ బై అశోక్ నగర్లో అయితే మనకి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మనకి హాల్ అంతా కూడా చూడండి, టీవీ యూనిట్ అంతా కూడా రావడం జరిగింది. ఇక్కడ కింద డ్రాయర్స్ కూడా వచ్చేసి పైన గ్రానైట్ అయితే తీసుకున్నారు పలక. ఇక్కడ మనకి చూడండి పక్కన సోఫా సెట్ అదంతా కూడా వాళ్ళు వేసుకున్నారనమాట. ఇది ప్రజెంట్ టెనెంట్స్ ఉంటున్నారు, టెనెంట్స్ ఖాళీ చేసేస్తున్నారు. ఖాళీ చేస్తున్న టైంకి మనం ఈ వీడియో అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్. ఇది ఇక్కడ మనకి విండో అయితే రావడం జరిగింది. ఇది మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. చూడండి, మనకి సూట్ కంబోర్డు, మనకి వాల్ టైల్స్ కూడా వాళ్ళు సిక్స్ ఫీట్ వరకు వాళ్ళు అంటించడం జరిగింది. ఇటు పక్క నుంచి వస్తే మనకి మళ్ళీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసరికి మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే మనకి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇటు చూడండి, మనకి ఇక్కడ ఈశాన్యంలో కూడా ఒక బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ డోర్ కూడా తీసుకున్నారు. ఇదంతా కూడా మనకి బాల్కనీ కింద యూజ్ చేసుకోవడానికి వాళ్ళు ప్రొవైడ్ చేశారు మనకి. టైల్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, పక్క కూడా మనకి డ్రాఫ్ట్స్ వచ్చే ఇదంతా కూడా కిచెన్ తీసుకున్నారు. కింద డ్రాయర్స్ కానించి పైన వాల్ యూనిట్ వరకు కూడా అంతా కూడా కబోర్డ్ వర్క్ అయితే ఫుల్గా జరిగింది ఫ్రెండ్స్. కబోర్డ్ వర్క్ అంతా కూడా నీట్గా ఉంది. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా వాల్ యూనిట్ గ్లాస్ ప్రొజెక్షన్ అయితే తీసుకున్నారు డోర్స్కి. ఇక్కడ మనకి అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే ఇక్కడ వచ్చింది మనకి కిచెన్ పక్కన. ఇటు పక్క మొత్తం అంతా కూడా వాష్ ఏరియా కింద అయితే మనకి ఇక్కడ యూజ్ చేసుకుంటున్నారు. వాషింగ్ మిషన్ అదంతా కూడా ఇక్కడైతే వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.